నేను ఇప్పుడు చెప్పే విషయము చాలామంది తల్లిదండ్రులకి ఉపయోగపడుతుంది. ఏంటిది ఆ విషయం అంటే, ఇప్పుడు చాలామందికి వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. అయితే అది ఎట్లా తెలుసుకోవాలంటే, 2 డేస్ కంటే ఎక్కువ ఫీవర్ ఉంటే, 3 డేస్ కంటే కూడా ఇంకెక్కువ ఉంటే అది వైరల్ ఫీవర్ లాగా. అయితే మా పాపకి ఫీవర్ వచ్చింది. మేము ఏమంటారు మెడిసిన్ బయట నుంచి తెచ్చి వాడినాము. ఈరోజు తక్కువ అవుతుంది వేస్తున్నాం కదా అని అట్లా కొంచెం టైం కుదరక కూడా హాస్పిటల్కి వెళ్ళలే. 7 రోజులు కంటిన్యూగా జ్వరం వచ్చింది. 7వ రోజు మేము హాస్పిటల్కి వెళ్ళినాము. అయితే బ్లడ్ ఇన్ఫెక్షన్ అని వెళ్ళింది. టెస్టులు చేస్తే 4 రిపోర్ట్లు వచ్చినాయి అనమాట. తెల్ల రక్త కణాలు మంచిగానే ఉన్నాయి, ఎర్ర రక్త కణాలు మంచిగానే ఉన్నాయి, బ్లడ్ కూడా బాగుంది. కాకపోతే మేము లేట్ చేసినందుకు బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అయితే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ మా పాపకి, పెద్ద పాపకి తక్కువ కాగానే మా చిన్న పాపకి వచ్చింది. ఇప్పుడు ఆమెకి ఏ టెస్టులు చేయలే కానీ నిన్ననే ఫీవర్ వచ్చింది. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్తే ఏమంటారు మెడిసిన్ ఇచ్చింది. మా పెద్ద పాపకి జ్వరం రావడం వల్ల మా చిన్న పాపకి వచ్చింది. అయితే ఇప్పుడు చాలామందికి వైరల్ ఫీవర్ వచ్చినాయి, ఏం లే తగ్గిపోతుంది అని అనొద్దు. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా వస్తున్నాయి. 3 డేస్ కంటే ఎక్కువ జ్వరం ఉంటే మాత్రం కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి అని చెప్తుంది డాక్టర్ కూడా. ఎందుకంటే ఇంతకుముందు నాకు 2 మంత్స్ బ్యాక్ నాకు కూడా జ్వరం వచ్చింది. నేను కూడా అట్లనే వదిలేస్తే ఒక 4 డేస్ అట్లా నేను వదిలేసినాను. టెస్టులు చేసుకొని నాకు కూడా బ్లడ్ ఇన్ఫెక్షను, తెల్ల రక్త కణాలు పెరిగిపోయినాయి అట్లా. కాబట్టి నేను కూడా కొన్ని రోజులు గ్లూకోజ్లు పెట్టుకున్నాను ఆ రోజులు. అందుకనే నేను ఈ విషయం చాలామందికి పేరెంట్స్ ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళకి పేరెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి, మన పెద్దవాళ్ళకి కూడా ఇప్పుడు చాలా వైరల్ ఫీవర్స్ ఎక్కువైపోయినాయి, జాగ్రత్త ఉండండి. మొన్ననే రీసెంట్గా ఒక వీడియో చూసినాను. ఏంటిదంటే పాప 4 డేస్ నుంచి ఫీవర్ వస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళినంట. అయితే ఆమెకి టెస్టులు ఏం చేయలేదు, డాక్టర్ ఏం లేదు, నార్మల్ ఫీవరే అన్నారంట. పాప కూడా యాక్టివ్ ఉంది కదా అని చెప్పి వదిలేస్తే పాప 5th day చనిపోయిందంట. ఆ వీడియో చూసిన నేను. కాబట్టి పిల్లలని కొంచెం జాగ్రత్త చూసుకోండి. జ్వరం రాగానే 2 డేస్ కంటే ఎక్కువ, అసలు మెయిన్ జ్వరం రాగానే హాస్పిటల్కి వెళ్తే ఇంకా మంచిది. ఎందుకంటే మా పాపకి కూడా ఇప్పుడు ఇంజెక్షన్స్ ఇచ్చినాము, 6 డేస్ మొత్తం 6 డోసులని మేము ఇంజెక్షన్స్ ఇచ్చినాము. ఎందుకు ఏం లేదు అంటే చెప్తున్నాను, అట్లా అయిపోయింది. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువైపోయినాయి, మలేరియా ఇలాంటివి కూడా వస్తున్నాయి. దోమలు ఉంటే కూడా జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే మా ఇంట్లో అయింది కాబట్టి నేను చెప్తున్నాను, జాగ్రత్త అంతే.